Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇంటర్ పాస్ అయిన వారికి ఇది ఒక గుడ్ న్యూస్ కింద చెప్పుకోవచ్చు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ అయిన తర్వాత ఆఫీసర్ జాబ్స్ అనేది ఉంటాయి. సో వీటికి సంబంధించి ఎన్డీఏ యూపీఎస్సీ నుంచి NDA notification 2024కు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి వయస్సు, అర్హతలు, ఖాళీలు, ఇంకా మిగిలిన పూర్తి వివరాలు అనేది మనం వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఈరోజే వచ్చిన నోటిఫికేషన్ ఇది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు జూన్ 4, 2024 ఉంది. So National Defence Academy, National Academy Exam, Naval Academy Examination 2 2024కు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి upsc.gov.in అనే వెబ్సైట్ ద్వారా మనకి నోటిఫికేషన్ అనేది జారీ చేయబడింది. ఏ విధంగా అప్లై చేయాలి అంటే upsconline.nic.in అనే వెబ్సైట్లో మనం వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత మన అప్లికేషన్ లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా మనకు ఇచ్చారు. It's last date మాత్రం మనకి వచ్చేసి 5/6/2024 లోపల, అంటే 4వ తారీఖు నాడు మనకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఆ లోపలనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎడిట్ ఉంటే 5-6 రోజుల్లో చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మనకు జూన్ 4 సాయంత్రం 6 గంటల లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, ఖచ్చితంగా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది రాంగ్ ఆన్సర్కి. So online question paper representation, so మనము OMR based exam ఉంటుంది. మనకు ఇది సంబంధించి ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు ఈ కోర్స్ అనేది మనకు ఎంట్రీ క్యాండిడేట్ స్కీమ్ కింద ఉంటుంది. సో దీనికి సంబంధించి డిఫెన్స్ అకాడమీలో మనకు ఆర్మీకి సంబంధించి 208 ఖాళీలు ఉన్నాయి. దీనిలో 10 ఉమెన్ క్యాండిడేట్, ఫీమేల్ క్యాండిడేట్స్కి ఉన్నాయి. సో నేవీ అకాడమీలో 42 వేకెన్సీలు ఉంటే 6 ఫీమేల్కి ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఫ్లయింగ్ 92 ఉన్నాయి. సో దానిలో 2 ఫీమేల్ క్యాండిడేట్స్. గ్రౌండ్ డ్యూటీస్ టెక్నికల్కి సంబంధించి 18 ఉన్నాయి, దానిలో 2 female candidates. Ground duties non technical సంబంధించి 10 వేకెన్సీలు ఉంటే దానిలో 2 ఉమెన్ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఉన్నాయి. అదేవిధంగా నావెల్ అకాడమీకి సంబంధించి క్యాడెట్ ఎంట్రీ స్కీమ్ 10+2 కింద 34 వేకెన్సీలు ఉన్నాయి. దానికి సంబంధించి 5 ఫర్ ఫీమేల్ క్యాండిడేట్ కింద ఇచ్చారు. 404 వేకెన్సీలు ఉన్నాయి మొత్తం మనకు. సో వీటికి సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వచ్చేసి మనకు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఎగ్జామ్ ఉంది. హైదరాబాద్లో కూడా ఉంది. హైదరాబాద్, అదేవిధంగా మనకు తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లో, అదేవిధంగా మ్యాక్సిమం సెంటర్ హైదరాబాదే ఉంది. సో మనకు తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ, విశాఖపట్నంలో ఉంది. తెలంగాణలో హనుమకొండలో ఉంటుంది. అదేవిధంగా సో ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇండియన్ సిటిజన్ కావాల్సి ఉంటుంది. సో ఇండియన్ సిటిజనే ఎలిజిబుల్ ఉంటుంది. సో ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 2 జనవరి 2026 తర్వాత పుట్టిన వాళ్ళు not eligible. So దానికన్నా ముందు 2026 జనవరి నుంచి సో 1 జనవరి 2009 మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో ఇది డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు 10th class మెమోలో ఖచ్చితంగా ఉండాలి. సో అది దానికి సంబంధించి ఉంటుంది. సో కమ్యూనికేషన్స్ మనకు సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే army wing of national defence academy అయితే 12th class pass అయితే సరిపోతుంది 10+2 ప్యాటర్న్లో. నావల్ అకాడమీకి అయితే మాత్రం ఖచ్చితంగా 12th class pass సర్టిఫికేట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ చదివిన వాళ్ళు ఎలిజిబుల్. సో అది కూడా 10+2 ప్యాటర్న్లో ఉండాలి. సో దానికి సంబంధించారు. సో ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చేసి మనకు ఏదైతే ఆర్మీకి సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉంటాయో దాని ప్రధానంగానే హైట్, వెయిట్ అవన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. సో ఫీజు వచ్చేసి కేవలం మనకు 100 రూపాయల ఫీజు అనేది ఉంది. 100 రూపాయల ఫీజు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. అది కూడా 4వ తారీఖు జూన్ 2024 అనేది ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అనేది లేదు. సో దానికి సంబంధించి ఇచ్చారు. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి, ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓటీఆర్ తర్వాత మనకు సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దీని తర్వాత మనకు లాస్ట్ డేట్ 4th June ఉంది. సో ట్రావెలింగ్ అలవెన్సెస్ అనేది ఇంటర్వ్యూకి అప్పుడు మాత్రమే ఇస్తారు. సో అదేవిధంగా ఎగ్జామ్ సిలబస్ చూసుకున్నట్లయితే మనకు మ్యాథమెటిక్స్, జనరల్ అబిలిటీ టెస్ట్కి సంబంధించి రెండు ఉంటాయి. మనకు 2.5 hours 2.5 hours exam ఉంటుంది. టోటల్ 900 మార్క్స్కి ఉంటుంది. సో అదేవిధంగా ఎస్ఎస్బి టెస్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది 900 మార్క్స్కి. సో వీటి ద్వారా సెలక్షన్ చేస్తారు. సిలబస్ మనకు మ్యాథమెటిక్స్ వాటికి సంబంధించి దాదాపుగా ఇంటర్మీడియట్ లెవెల్లోనే ఉంటుంది. ఎన్సీఈఆర్టీ బేస్ బుక్స్ చూసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి 17 to 20 years maximum కాబట్టి దానికి సంబంధించి సో ఏ విధంగా హైట్ వెయిట్ దానికి సంబంధించి ఇచ్చారు. సో హైట్ వెయిట్ ఏ విధంగా ఉండాలి అనేది క్లియర్, బాడీ మాస్ ఇండెక్స్ అవన్నీ ఇచ్చారు మనకు సంబంధించి. సో అదేవిధంగా మెడికల్ టెస్ట్లు ఉంటాయి, మెడికల్ టెస్ట్ చూసుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి వాటన్నిటికి సంబంధించి మనకు సంబంధించిన ఏదైతే జనరల్గా ఆర్మీస్కి ఏ విధంగా ఉంటుందో ఆర్మీ ఎంట్రీకి ఇదే విధంగా ఇందులో కూడా మనకు సెలక్షన్ అనేది చేస్తారు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో మెయిన్గా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 4/6/2024 ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే దేశ సేవ చేయాలనుకుంటారో, ఇండియన్ ఆర్మీలో చేరాలనుకుంటారో వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకొని వెళ్ళొచ్చు. సో దీనిలో కోర్స్ అనేది ఉంటుంది. ఆ కోర్స్ తర్వాత మనకి ట్రైనింగ్ తర్వాత జాబ్ అనేది ఇస్తారు. సో ఇది నోటిఫికేషన్ ఒక పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.